ఈరోజు 400 చిలుకు కోట్లతో విగ్రహం చేస్తున్నారు. అంటే అది కూడా దాంట్లో కూడా అవినీతే. దళితుల మీద ప్రేమతో కాదు ఇది, కేవలం ఎలక్షన్ల ముందు ఓట్లు దండుకోవడం కోసం, దళితులను మోసం చేసి మాయ చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. మీరు దయచేసి దళితులు, మైనారిటీలు, బీసీలు అందరూ కూడా ఇది గ్రహించాలా. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, ప్రతి మీటింగ్ లో చెప్తాడు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పి. ఇదంతా మోసపూరితమైనటువంటి డైలాగులు ఇవి ఎన్నికల లబ్ధి కోసం. ఆల్రెడీ ఈరోజు చూసినాం, మరి కోడికత్తి సీను కేసు, కోడికత్తి సీను మరి ఎన్నికల ముందర మరి ఆయన ఆడిచ్చిన డ్రామా అనేది అందరికీ తెలుసు. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు జైల్లో పెడితే 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతుంటే ఒక దళితుడు ఎలాంటి చర్యలు తీసుకోవడంలా. మరి నీ మీద దాడి జరిగితే మరి నువ్వు కేసు పెట్టినావు, మరి కోర్టుకు పోయి సాక్ష్యం ఇవ్వడానికి నీకు దమ్ము ధైర్యం లేదు. అనేక సార్లు కోడికత్తి సీను తరపున వాదిస్తున్నటువంటి లాయరు ఛాలెంజ్ చేసినాడు పబ్లిక్ గా, నువ్వు వచ్చి కోర్టులో వచ్చి సాక్ష్యం చెప్పు, తెలుస్తుంది నీకు ఏం చెప్పగలవు, ఏ విధంగా చెప్పగలవు. ఆడ కోర్టులో చెప్పే స్థితిగతులు లేక ఆడ అబద్ధాలన్నీ, తను చేసిన డ్రామాలన్నీ బయటపడతాయని చెప్పి కోర్టుకు పోకుండా ఇంకొక విధంగా అతన్ని బయటకు, కోడికత్తి సీను బయటకు వచ్చినా నిజాలు వస్తాయని చెప్పి అతన్ని బయటకు రాకుండా 5 సంవత్సరాలుగా ఒక దళితుడిని అన్యాయంగా లోపల పెట్టి ఈరోజు చిత్రహింసలు గురి చేస్తున్నారు. అతనికి రక్షణ లేదు, జైల్లోనే చంపే అవకాశం కూడా ఉందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత వాళ్ళ అన్న ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు Vijayawada లో కూర్చోవడం జరిగింది. అదేవిధంగా కోడికత్తి సీను కూడా ఈరోజు రాజమండ్రి జైల్లో నిరాహార దీక్షకు, ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాడు. ఈ పరిస్థితులు కల్పిస్తూ నువ్వు దళితులకు ఏదో చేస్తున్నా అని చెప్పి ఈరోజు సిగ్గు ఎగ్గు లేకుండా అంబేద్కర్ విగ్రహాన్ని, పూర్తిగానే అంబేద్కర్ విగ్రహాన్ని, అసంపూర్తిగా ఉన్నటువంటి విగ్రహాన్ని హడావిడిగా ఈరోజు నువ్వు ఓపెన్ చేస్తున్నావు. సిగ్గు ఎగ్గు మానం అభిమానం ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళితులపైన జరుగుతున్న దాడులు అరికట్టాలా, అదేవిధంగా కోడికత్తి సీనును వెంటనే విడుదల చేయాలా, దళితులకు న్యాయం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఎస్సీలకు, ముఖ్యంగా ఎస్సీల విషయానికి వస్తే మరి ఎస్సీ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేసి పారేసినాడు. ఎస్సీ కార్పొరేషన్ లో ఎలాంటి డబ్బు లేదు, ఒక్క దళితునికి, ఒక ఎస్సీకి ఒక రుణం ఇచ్చిన సందర్భం లేదు. ఎస్సీ సబ్ ప్లాన్ ను కంప్లీట్ గా క్లోజ్ చేసి పారేసినాడు, నిధులన్నీ వాడేసుకున్నాడు. మరి మ్యాండేటరీ నిధులు అవి, ఎస్సీ సబ్ ప్లాన్ కింద వచ్చే నిధులు వేరే స్కీములకు డైవర్ట్ చేయడానికి వీలు లేదు, చట్టం ఉంది అది. అయినప్పటికీ కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈ ఎస్సీ సబ్ ప్లాన్ కింద వచ్చే నిధులను వేరే పథకాలకు డైవర్ట్ చేసి ఆ విధంగా కూడా దళితులను, ఎస్సీలను మోసం చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి నమ్మాలా అని చెప్పి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ విధంగా ఈ అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన తెలపడం జరుగుతుంది. మహానుభావుడు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు లేదు. ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగమే అమల్లో ఉంది. ఈరోజు మరి ఎవరన్నా గొంతెత్తి మాట్లాడితే అరెస్టులు. మరి ఈరోజు ఇదే కోడికత్తి సీను తల్లి కొడుకు, తల్లి అన్న కూడా ఎక్కడో రహస్య ప్రదేశంలో నిరాహార దీక్ష చేయాల్సినటువంటి అనుచితం ఏర్పడింది. ఎందుకంటే ఎక్కడైనా బహిరంగంగా వస్తే తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు, కేసు పెడతారు. ఆ భయంతో వాళ్ళు ఎక్కడో రహస్యంగా ఈరోజు నిరాహార దీక్ష చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఒక ఎమర్జెన్సీని మించి తలపిస్తుంది. కాబట్టి దయచేసి సోదరులందరికీ నేను మనవి చేస్తున్నా, ఈసారి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని మనందరం కలిసి కట్టుగా ఓడిస్తే తప్ప ఈ రాష్ట్రానికి కానీ, ఈ రాష్ట్రంలోని యువతకు కానీ, అదేవిధంగా దళితులు, మైనారిటీలు, ఎస్సీలు, వ్యాపారస్తులు, రైతులు ఎవరికి కూడా రక్షణ ఉండదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున వేడుకుంటూ నేను అందరూ ముగిస్తున్నాను.